ప్రార్థన చాలా ప్రాముఖ్యం ప్రియులారా, గుర్తుపెట్టుకోండి. ఈరోజు చాలా మంది ప్రార్థనకి విలువ ఇవ్వటం లేదు, ప్రార్థనకి విలువ ఇవ్వటం లేదు. జ్ఞానం జ్ఞానం అంటారు. ఏం జ్ఞానం? ఏ జ్ఞానం? ప్రార్థన లేకుండా నీ జ్ఞానము ఆత్మీయతలో నిన్ను నిలబెట్టలేదు, గుర్తుపెట్టుకో. ప్రార్థన లేకుండా విజయాలు నువ్వు చూడలేవు. ఒక వ్యక్తి ఆత్మీయంగా బలపడాలంటే ప్రార్థన జీవితం చాలా ప్రాముఖ్యం. ప్రార్థనలో పోరాడేవాడుగా ఉండాలి, ప్రార్థనలో అంకిత భావం ఉండాలి, ప్రార్థనలో ఆసక్తి ఉండాలి. అప్పుడు పడిపోడు, పడిపోడు. ప్రతి భక్తుడు ప్రార్థన చేశాడు బైబిల్. ప్రతి భక్తుడు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి విజయాలు సాధించాడు. మనం చూసాం కదా, ఏలియా మనలాంటి స్వభావం కలిగిన వాడే, కానీ అత్యాసక్తితో ప్రార్థన చేశాడట. ఏమని? 3.5 సంవత్సరాల వర్షం కురవకూడదని. దేవుడు స్టాప్ చేశాడు వర్షాన్ని ప్రార్థన ద్వారా. యెహోషువ ప్రార్థన చేశాడు, దేవుడు సూర్యచంద్రులను ఆపాడు, ప్రకృతి చక్రాన్ని మార్చాడు. ప్రార్థన అంటే ఏమనుకుంటున్నారు? పౌలు గారండి వృద్ధాప్యంలో మోకాళ్ళు వేసి ప్రార్థన చేశాడు. యవనస్తులే ఈరోజు మోకాళ్ళు వేయకుండా మేము జ్ఞానం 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 అని ప్రకటిస్తున్నాం అంటున్నారు. ఏ జ్ఞానం? విధేయత లేని నీ జ్ఞానం దేనికి? దేవుడి ముందు మోకాళ్ళు వేయని నీ జ్ఞానం ఎందుకు తగలబెట్టడానికి? అవునా కదా? ఆలోచన చేయండి. తండ్రికి విధేయత చూపినవాడు కుమారుడా? పరమ తండ్రి అయినటువంటి దేవుడి ముందు మోకాళ్ళు వేసి ప్రార్థన చేయని వాడు సేవకుడా? ఏం సేవకుడివి? అలాంటి నీవు ఏం జ్ఞానం బోధిస్తావు? మనుషులకు లేనిపోనివని చెప్పి రెచ్చగొట్టడం తప్ప ఏం జ్ఞానం బోధిస్తున్నారు చెప్పండి? ఒక విధేయత నేర్పిస్తున్నారా? ఒక క్రమశిక్షణ నేర్పిస్తున్నారా? కొంతమంది బోధ చేస్తుంటే విజిల్ చేస్తున్నారు. ఏం సినిమా థియేటర్ అనుకుంటున్నారా? ఇది సినిమా థియేటర్ అనుకుంటున్నారా? సినిమా డైలాగులు అనుకుంటున్నారా? విజిల్ వేయడము, అరుపులు అరవడము, కేకలు వేయడము ఏంటిది? మార్కెటా? దేవుని సభ? ఆలోచన చేయండి ఒకసారి. ఏం జ్ఞానం బోధిస్తారు? ఏం విధేయత నేర్పిస్తారు? కాబట్టి మోకాళ్ళు వేసి ప్రార్థన చేయడము విధేయతకు సూచన. పౌలు గారు ఎంత గొప్ప సేవకుడో తెలుసా? ఆయనతో పోల్చుకుంటే ఇది అసలు సేవే కాదు. అంత గొప్ప సేవకుడు ఆయన. త్యాగపూరితమైన జీవితం, ఏ రోజు కూడా సుఖపడాలనే ఆలోచన లేదు ఆయనకి.
పెళ్లి చేసుకుంటే పిల్లలకి భార్యకి సమయం ఇవ్వాల్సి వస్తుందని పెళ్లి కూడా మానేశాడు. మహనీయుడు, గొప్పవాడు ఆయన.
రక్తంతో స్నానం చేసి
నా సమయం అంతా ప్రభువుకి అంకితం కావాలని నిబంధన చేసుకున్నవాడు దేవుడితో.
గర్ల్స్ మన రక్తం
ఆయనకంటే గొప్పవాడువా? ఆయన వృద్ధాప్యంలో మోకాళ్ళు వేశాడు.
చెప్పు.
వృద్ధాప్యంలోనే మోకాళ్ళు వేశాడంటే యవనంలో ఎలా మోకాళ్ళు వేసి ఉంటాడు? ఆలోచన చేయండి ఒకసారి. అది విధేయత. మోకాళ్ళు వేసి ప్రార్థన చేసే వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు, అయ్యారు సమాజంలో. బైబిల్లో ఉన్న నీతిమంతుల కంటే మనం గొప్ప వాళ్ళం కాదు. ఏలియా మోకాళ్ళు వేశాడు, అబ్రహాము మోకాళ్ళు వేశాడు, యోసేపు మోకాళ్ళు వేశారు. ప్రతి నీతిమంతుడు మోకాళ్ళు వేశారు దేవుని ముందు. వాళ్ళకంటే మనం గొప్ప వాళ్ళమా చెప్పండి? వాళ్ళకంటే మనము గొప్ప వాళ్ళము కాదు. కాబట్టి మనము మోకాళ్ళు వేసి ప్రార్థించేవారుగా ఉండాలి. మోకాళ్ళ ప్రార్థన చాలా శక్తివంతమైనది. చూడండి, అత్యాసక్తితో సంఘం ప్రార్థించినప్పుడు పేతురుని దేవుడు చెరసాల నుంచి విడిపించాడు, పరిస్థితులను మార్చాడు. నీ కుటుంబాన్ని మార్చాలని నువ్వు అనుకుంటే నువ్వు ప్రార్థన చేయి. ప్రార్థన చేసి నమ్మకంగా దేవుని కొరకు కనిపెట్టు. దేవుడు నీ కుటుంబంలో కార్యం చేస్తాడు, నీ జీవితంలో కార్యం చేస్తాడు. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్క క్రైస్తవుడు ప్రార్థించేవాడుగా ఉండాలి. ప్రార్థన చాలా ప్రాముఖ్యం. ఎక్కడికి వెళ్ళినా ప్రార్థన చేయండి. భోజనానికి కూర్చుంటే ప్రార్థన చేయండి. ప్రతి పరిస్థితిలో ప్రార్థన చేయండి. మీ పిల్లలకు ప్రార్థన నేర్పించండి. ప్రార్థన ద్వారా యెరికో గోడలు కూల్చారు ఆ రోజు. ప్రార్థన ద్వారా అద్భుతాలు చేశారు. ఈరోజు కూడా మనం అద్భుతం చూడాలనుకుంటే ఫైనల్గా ప్రార్థించేవారుగా మనము ఉండాలి. కాబట్టి ఈ సందేశం మీకు అర్థమైందని నేను భావిస్తూ నా ఆత్మీయ సందేశాన్ని నేను ముగిస్తున్నాను.